ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది ఏంటి ఎన్నిసార్లు కాల్ చేయాలి బాబీ పీవీఆర్ థియేటర్ దగ్గర పిచ్చి చెప్పలేవాడుతో మీటింగ్లో ఉన్నాను అందుకే కాల్ చేయలేకపోయాను సారీరా చెప్తా లేదురా ఇప్పుడు కూడా నేను ఈయనతో ఒక ఇంపార్టెంట్ కేసు మీదే వెళ్తున్నాను తెలుసా ఈవినింగ్ త్వరగా వచ్చేస్తాను మొన్న కొనిచ్చిన మెరూన్ కలర్ శారీ కట్టుకొని రెడీగా అవుంట్ డిన్నర్ కుల్ టౌన్ ఓకే బాయ్ బాయ్ గుడ్ ఈవినింగ్ మేడం గుడ్ ఈవినింగ్ ఏంటంత ఇంపార్టెంట్ కేసు రాణిని ఎదగడానికి వెళ్తున్నారు మేడం రాణి ఎవరు పిల్లి మేడం పిల్ల నీ పిల్లి కలర్ ఏంటి బ్లాక్ అండ్ వైట్ సార్ బ్లాక్ అండ్ వైట్ నీకెలో తెలుసు అంటే నా కమ్మిని కూడా చెప్పాడు సార్ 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 వంట నువ్వే చేసుకుంటావా సార్ నా గురించి వదిలేను సార్ రాని ఇక్కడ పట్టుకోండి సార్ ప్లీజ్ సార్ అందుకే వచ్చింది పట్టుకుంటా వాటర్ ఇవ్వ ఓకే సార్ సార్ వాటర్ ఈరోజు న్యూస్ పేపర్ ఎవరు చదువుతారు సార్ అది రాణి షెట్ క్లీన్ చేయడానికి తెప్పిస్తుంటాను సార్ சார் ஓ உன்னாரா சார் ப்ளீஸ் சார் ராணி நெரிக்கப்பட்டும் அது நே பத்தக்கலாம் சார் சார் ஸ்கூல் பஸ் சார் అది ఖచ్చితంగా టింకుగా స్కూల్ బస్ వాడిని పట్టుకున్న పీకితే రాణిక్కడ ఉందో వాడే చెప్తాడు సార్ లాస్ట్ వీక్ కూడా రాణి మీద టబాకె ఇస్తాడు సార్ పాపం రాణి మూడు రోజుల వస్తే తినలేదు సార్ సార్ ప్లీజ్ సార్ పట్టుకోండి సార్ వాడి సార్ సార్ రాణి రాణి ఎక్కడికి వెళ్ళిపోయావు पाल था सर थैंक यू सो मच सर हाय सिमरन ओ हाय पेड्रो हैप्पी एनिवर्सरी थैंक यू मोहन का रेकड़ा Elsekada, always late. Oh really? are <laughs> now? Sophie, coming. Care for some red wine? Yes, please. That would be lovely. <laughs> okay. <laughs> Thank you. హిస్ యు బై థాంక్ యూ అండ్ హ్యాపీ అనివర్సరీ బై ది వే థ్యాంక్ యూ సో మచ్ మీ పియానో ప్లేయర్ సూపర్ అస్సలు చాలా బాగా ప్లే చేస్తారు యా హిస్ రియలి గ్రీట్ బాయ్ ఫ్రెండా వాట్ కాదు మీరు చూసే పద్ధతిలో లవ్లో ఉన్నారేమో అనిపించింది అందుకే అడిగారు మ్యామ్ యూర్ రెడ్ వెల్కే కి స్టడీ తీసుకురానా వచ్చేలా లేరు ఇక నేను వెళ్తాను ఇప్పటికీ బాగా పంతొమ్మిది వందల ఎనభైలో అత్యంత ప్రజాదరణ పొందిన హీరో మోహన్ గారు చంపబడ్డారని ఇప్పుడే పోలీసులు ధృవీకరించారు ఇక్కడ ఇంద్రాయి నది పక్కన ఆయన కార్ పార్క్ చేసి ఉండడం ఇప్పుడు మనం చూడొచ్చు ఇందులో ఆయన డెడ్ బాడీని పోలీసులు రికవరీ చేశారు నాలుగు స్తంభాలాట ప్రేమ సంఖ్యలు జంబలకడి పంబ వంటి సినిమాల్లో హీరోగా యాక్ట్ చేసి ఇప్పుడు రిటైర్ అయి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్న విషయం అందరికీ తెలిసిందే సిరాన్ చెప్పిన ప్రకారం ఆయన రెడ్ కలర్ సూట్ లో కోటి రూపాయలు తీసుకుని ప్రాపర్టీ డీల్ క్లోజ్ చేయడానికి ఇంటి నుంచి బయలుదేరారని ఆ తర్వాత కాల్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోందని చెప్తున్నారు పోలీస్ ఇన్వెస్టిగేషన్ పూర్తయ్యేంత వరకు ఈ వాచ్ ఐడెంటిఫై చేయగలరా ఈ వాచ్ మా డాడ్ లాస్ట్ బర్త్డేకి నేనే గిఫ్ట్ చేశాను పవిత్రమన్నా తెలుసుందా యా ఎంక్వైరీ జరుగుతుంది వీఆర్ ట్రైంగ్ టు సాల్వ్ దిస్ కేసు పాసిబుల్ జా సార్ బి అరుణ్ రైట్ యా మీరు పవిత్ర మోహన్ గారి డాటర్ని డాడ్ మీ గురించి చాలా చెప్పారు మీ పిక్ కూడా సెండ్ చేశారు మీరన్నా మీ మ్యూజిక్ అన్నా మా డాడ్కి చాలా ఇష్టం ఇన్ఫాక్ట్ ఆయన లాస్ట్ కలిసింది మీరే హౌ వస్ హీ ఎలా ఉన్నారు అప్పుడైనా హీ వాజ్ హ్యాపీ మ్యాన్ బానే ఉన్నారు గణేష్ సార్ అరుణ్ గారి స్టేట్మెంట్ చదివి వినిపించు ఆయన ఓకే అంటే సైన్ తీసుకోండి ఎస్ సార్ ఈ నెల పద్దెనిమిదవ తేదీన మోహన్ గారు ప్రైవేట్ కన్సర్ట్ కోసం నన్ను వాళ్ళ ఇంటికి రమ్మన్నారు నేను మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను నన్ను మిస్సెస్ మోహన్ లోపలికి ఇన్వైట్ చేశారు నేను వెళ్ళిన పది నిమిషాలకు మోహన్ గారు వచ్చారు

మేరు పులా మేరీ వల పులా కలి సులు చిచూ సెగా నిన్నలవ నిన్న అరుణ్ మోహన్ ఒక మాట చెప్పేవారు గతాన్ని ఎప్పుడు మర్చిపోవాలి భవిష్యత్ మీద దృష్టి పెట్టాలని కానీ మోహన్ లేని నా జీవితంలో భవిష్యత్ అనే పదానికి అర్థం లేదు మా పెళ్లి రోజున సర్ప్రైజ్ ఇవ్వడానికి అరుణ్తో ప్రైవేట్ కాన్సర్ట్ అరేంజ్ చేశారు మోహన్ తను వచ్చిన పది నిమిషాలకి మోహన్ వచ్చి సేపు మాట్లాడి బిల్డర్తో పని ఉంది త్వరగా వచ్చేస్తారని మళ్ళీ రాలేదు యూ సారీ పవిత్ర ఉంది తల్లి స్టేషన్ సిమ్రాన్ తన స్పీచ్ లో అంత అబద్ధం చెప్పింది సార్ అబద్ధమా ఏం అబద్ధం చెప్పింది ఇంతకీ మీరెవరు స్కూల్ మోహన్ గారి ఎదురింట్లోనే ఉంటాను చెప్పండి ఆ రోజు నేను పోస్ట్ ఆఫీస్ నుంచి ఇంటికి వస్తుంటే లిఫ్ట్ లో నాతో పాటు ఒక అతను వచ్చాడు నాతో పాటు వచ్చిన అతను మోహన్ గారి ఇంట్లోకి వెళ్ళడం నేను చూశాను పది నిమిషాల తర్వాత మోహన్ గారు ఏవో గిఫ్ట్స్ తీసుకొని లోపలికి వెళ్ళడం నేను చూశాను అందరికన్నా లాస్ట్ లో ఆ కళ్ళు లేని అబ్బాయి అదే ఆ పియానో ప్లేయర్ ఉన్నాడే అతను వెళ్ళడం చూశాను ముందు పియానో ప్లేయర్ వచ్చాడు ఆ తర్వాతే మోహన్ గారు ఇంట్లోకి వచ్చారు నో నేను చెప్తున్నాను కదా నాకు బాగా గుర్తు ఎలా ఉంటాడు అతను పొడుగ్గా బలంగా చిన్న గడ్డంతో బాడీ బిల్డర్ లా ఉన్నాడు అతన్ని మళ్ళీ చూస్తే ఖచ్చితంగా గుర్తుపట్టగలను కావాలంటే సిమ్రాన్ అడిగి చూడండి సరే క్యాజువల్ గా అడగండి